ఆంధ్రప్రదేశ్లో మరో రాజకీయ పార్టీ పురుడు పోసుకోవడం కాదు, నామకరణం కూడా చేసుకుంటుంది మరికొన్ని నిమిషాల్లో, లేదు అంటే మరికొన్ని గంటలు, అంటే ఏ సెకండ్ అయినా మరో రాజకీయ పార్టీ లాంచ్ కాబోతుంది. దీనికి సంబంధించినటువంటి కసరత్తు మొత్తం పూర్తి చేశారు సిబిఐ మాజీ జాయింట్ డైరెక్టర్ జేడి లక్ష్మీనారాయణ గారు. సో ఎనీ సెకండ్ పార్టీ ప్రకటన చేయబోతూ ఉన్నారు. జై భారత్ పార్టీ పేరు, జై భారత్ పేరు, ఆల్మోస్ట్ ఇదే పేరుతోటే ఆయన కసరత్ అంతా కూడా పూర్తి చేసేసారట. ఒక భిన్నమైన లక్ష్యాలతో, ఇప్పుడున్న పార్టీల కంటే భిన్నమైన ఐడియాలజీతో మా పార్టీ పని చేయబోతుంది అని చెప్పి ఆ పార్టీ ఏర్పాటులో, ఆ పార్టీ ఏర్పాటు కసరత్తులో కీలక భూమిక పోషించిన వాళ్ళైతే చెప్పారు. డిఫరెంట్ ఐడియాలజీ ఉంటుంది. పార్టీ <clears throat> ప్రకటించిన తర్వాత చూడండి మీకు మరింత క్లారిటీ వస్తుంది అని. యువతను అట్రాక్ట్ చేసే విధంగా, యువతను రాజకీయాల్లోకి ఎంకరేజ్ చేసే విధంగా వాళ్ళ పార్టీ సిద్ధాంతాలు అయితే ఉండబోతున్నాయట. యువతకి ఎక్కువ అంటే అగ్రతాంబూలం ఇవ్వాలి అని. యాక్చువల్గా కొందరు ఐఏఎస్లు, ఐపీఎస్లు కూడా ఈ వేదికలో భాగం అవ్వబోతుంటే ఈ పార్టీలో భాగం అవ్వబోతున్నారు. యాక్చువల్గా రాత్రే లక్ష్మీనారాయణ గారు, అది కూడా అర్ధరాత్రి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఒక ట్వీట్ లాగా. బర్రెలక్కలాగా యువత అందరూ కూడా రాజకీయాల్లోకి రండి, రాజకీయాలు ఎందుకు అని చెప్పి యువత అనుకోకూడదు, ఖచ్చితంగా రావాలి అని చెప్పి. వెరసి మొత్తానికి జేడి లక్ష్మీనారాయణ గారు అయితే ఒక రాజకీయ పార్టీ స్థాపనకైతే శ్రీకారం చుట్టేశారు. ప్రకటించడం ఒకటే మిగిలింది, అది కూడా ఏ సెకండ్ అయినా కూడా రాబోతుంది. 2019లోనే కొత్త పార్టీ పెట్టాలి అని చెప్పి ఆయన అనుకున్నా కూడా అప్పుడు సాధ్యం కాలేదు, మరి టైం సరిపోకుండా మరొకటో. అండ్ జనసేన పార్టీ తరఫున విశాఖపట్నం ఎంపీగా పోటీ చేశారు, భారీగానే ఓట్లు సంపాదించుకున్నారు. ఆయనకి వ్యక్తిగతంగా ఉన్న ఇమేజే దానికి ప్రధానంగా తోడే ఉంటుంది జేడి లక్ష్మీనారాయణ గారికి. సో ఇప్పుడు కొత్త పార్టీ పెడుతూ ఉన్నారు. ఎవరెవరు చేరుతారు, ఎలాంటి సిద్ధాంతాలు ప్రకటిస్తారు, ఈ వచ్చే ఎన్నికల్లో ఏ ఏ నియోజకవర్గాల్లో పోటీ చేస్తారు. ఒక్కసారి పార్టీ ప్రకటన లాంచ్ అయితే will discuss more. మొత్తానికైతే ఏ సెకండ్ అయినా పార్టీ ప్రకటన వస్తుంది జై భారత్ పేరుతోటి.